అక్కడ పంపించారు.
అడిగిన ఎప్పుడన్నా అడిగిన.
ముందు పెడితే నేను ఎట్లా పెడితే ఇది నీదని పెడితే ఇట్లా. ఇది నీదని పెడితే ఇట్లా.
రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పైన స్థానిక శాసనసభ్యులు ఫ్లైయాష్ మీద లారీలు పట్టుకున్న ఓవర్లోడ్ పోతుంది, 50 లక్షలు డీల్ వస్తున్నాయి, 100 కోట్ల డీల్ జరిగింది అని పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి ఏదో అతని మీద 80,000 ఓట్లు పార్లమెంట్లో తీసుకొస్తా అని కేసీఆర్ని తీసుకొచ్చి 24 గంటలు రూమ్లో పెట్టి తాగబెట్టి దండం పెట్టి పైసలు దుబ్బి మాట ఇచ్చి 80,000 ఓట్లు రాక ఆయన ఉన్న ఓట్లకెళ్ళి 40,000 ఓట్లు పోయినాయి. కేసీఆర్కి పిచ్చిలేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు మొన్న చెల్లి. ఆయన అనుకున్న ఓట్లు రాక కాన్స్టిట్యున్సీలో బహిరంగంగా ముఖ్యమంత్రిని ఇంటికి తీసుకొచ్చి, మాజీ ముఖ్యమంత్రిని ఇంటికి తీసుకొచ్చి 80,000 ఓట్లు వస్తాయి చెప్పి 50, 30, 10, 20, 30, 30, 40 లక్షలతోటి ఓట్లు వల్లే కాబట్టి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసుకుంటా ఫ్లైయాస్ మీద లారీలని అవి 32 టన్నులు పోయేది 50 టన్నుల కంటే ఎక్కువ పోరాదు. ఇక్కడ ఉన్న లారీలు 16 టన్నులు, 16 గీరల లారీలు. అది ఎన్టీపీసీ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో పనిచేసేది. అది కాంట్రాక్టు నేషనల్ హైవేకు ఫ్రీగా పట్టుకుపోమని చెప్పిండు. మరి మిగతా 40 టన్నులు ఎక్కువ పోతున్నాయి, 70 టన్నులు అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఆరోపణలు వాళ్ళ కుటుంబంపై, పొన్నం ప్రభాకర్పై, కుటుంబంపై, వాళ్ళ అన్న కొడుకుపై, మరి ముఖ్యమంత్రి గారికి కూడా అండగట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అసలేని ఆరోపణలు చేసిండ్రు. ఈ ఆరోపణలను నిరూపించాలని మా ప్రణవ్ బాబు గారు, మా పార్టీ ఇన్ఛార్జ్ గారు నిన్న సవాలు విసిరింది కాబట్టి ఇల్లంతకుంట దేవస్థానానికి తడిబట్టలతో వచ్చి పెళ్ళాం పిల్లలతోటి నిరూపించు, నిరూపించకుంటే పార్టీకి రాజీనామా చేయాల్సిందే, నీ ఎమ్మెల్యేగిరి రాజీనామా చేయాల్సిందే. మరి దానితోటి మొత్తం మోసగాళ్ళకు మోసగాడు కేసీఆరే. ఆ మోసగాడి దగ్గర ఈడి మోసగాళ్ళకు మోసగాడు తయారైంది ఈడు కౌశిక్ రెడ్డి అనేటువంటి ఎమ్మెల్యే అక్కడనే. ఆ ఎమ్మెల్యే అక్కడ ఏం తయారు చేసిందంటే ఎమ్మెల్యే టికెట్ 18లో కాంగ్రెస్ పార్టీ ఉండి కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా బంధువు అని చెప్పి ఎమ్మెల్యే టికెట్ గురించి తీసుకొని ఎమ్మెల్యే టికెట్ తీసుకొని అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు మా వర్కింగ్ ప్రెసిడెంట్ టీపీసీసీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రెసిడెంట్. అప్పుడు మనం నాలాంటి వానికి అన్యాయం జరిగింది, నాకు మా టికెట్ను కోసి బంధువైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాయం చేసిండ్రు. అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఇటు పిచ్చోడు ఉన్నట్టున్నది, ఇక ఇటు ఆగుతలేడు, ఆయన సాయం చేద్దామని చెప్పి ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించట్లో ప్రముఖ పాత్ర వహించాడు పొన్నం ప్రభాకర్ గారు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం ఇదే. ఒక వ్యక్తికి తెలంగాణలో సాయం చేసిన మర్చిపోయి సాయం చేసిన కృతజ్ఞత లేని భావం కలిగిన వాడు ఎవడంటే కౌశిక్ రెడ్డి. 500 రూపాయలు 5,000 రూపాయలు కలెక్షన్ చేసేది ఉండే 10,000 పెంచి నెలకు 40 లక్షల రూపాయల కలెక్షన్ చేసుకున్నావు నువ్వు. ఇప్పుడు ఈరోజు రేవంత్ అండ్ పొన్నం అంటే ఆర్పి ట్యాక్స్ అని నేను బాగుతున్నావు బిడ్డ. నువ్వు పోలీస్ స్టేషన్ పోయినాక పోలీస్ స్టేషన్ పక్కపోంటే పీకే ట్యాక్స్ అని పెట్టుకొని లారీకి 1000 రూపాయలు వసూలు లేదా? మీ అందరు తెలియదా? మన కళ్ళ ముంగటి ఈ ప్రాంత ప్రజలు అందరు తెలియదా? పోలీస్ స్టేషన్ పక్కపొంటి చెక్ పోస్ట్ పెట్టుకొని పైసలు వసూలు చేసిన వారు దానికి నీ అంతెందుకు నీ బర్త్డేకు జమ్మికుంట హుజురాబాద్ పట్టణంలో మెడికల్ హాల్ కాంచాలి, బంగారు దుకాణాల కాంచాలి, మొత్తం లిక్కర్ వైన్స్ లిక్కర్ దుకాణాల కాంచాలి, నువ్వు రైస్ మిల్లుల కాంచాలి పైసలు వసూలు చేసిన చరిత్ర నీది. భోజనాల ఖర్చు పెట్టాలని పైసలు వసూలు చేసే చరిత్ర నీది ఇక్కడ. మరి ఈరోజు ఆటోమేటిక్గా ఇగో రాత్రి రాత్రి ఈరోజు పేపర్ ఇది. ఈరోజు ఇసుక అయిపోయింది ఈ ప్రాంతంలో. ఇగో మట్టి రాత్రి నగరంకి వెళ్ళి నగరం చెట్లకి వెళ్ళి 100 టిప్పర్లతోటి పొట్టు పొట్టుగా మొత్తం ఈ ప్రాంతంలో మట్టి మీద పడ్డాడు వాడు. ఇప్పుడు రాత్రి రాత్రి ఇది ఇగో రాత్రికి వెళ్ళి వచ్చింది ఈరోజు పేపర్ ఇది.
డీజిల్ అయినా నా ఫోటోలు.